వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. శిరమున పింఛము ఉన్నది, కరమున మురళి ఉన్నది, మోమున తిలకం ఉన్నది, నామం చక్కగా ఉన్నది. శిరమున పింఛము ఉన్నది, కరమున మురళి ఉన్నది, మోమున తిలకం ఉన్నది, నామం చక్కగా ఉన్నది. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. పట్టు పీతాంబరమున్నది, పాదము ప్రక్కకు ఉన్నది, చెవులకు కుండలములున్నవి, చేతికి కంకణమున్నది. పట్టు పీతాంబరమున్నది, పాదము ప్రక్కకు ఉన్నది, చెవులకు కుండలములున్నవి, చేతికి కంకణమున్నది. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. కాళ్ళకు గజ్జలు ఉన్నవి, వేళ్లకు ఉంగరాలున్నవి, మెడలో హారం ఉన్నది, వెన్న మూతిపై ఉన్నది. కాళ్ళకు గజ్జలు ఉన్నవి, వేళ్లకు ఉంగరాలున్నవి, మెడలో హారం ఉన్నది, వెన్న మూతిపై ఉన్నది. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వీడేనమ్మా కృష్ణమ్మ, వీడే వీడే కృష్ణమ్మ, వీడే అల్లరి కృష్ణమ్మ, వీడే మాయల కృష్ణమ్మ. వీడేనమ్మ అమ్మ కృష్ణమ్మ వీడే వీడే కృష్ణమ్మ, వీడే అల్లరి కృష్ణమ్మ, వీడే మాయల కృష్ణమ్మ. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. కాళ్ళకు మూవలు చూడండి, మెడలో హారము చూడండి, తలలో పింఛము చూడండి, మొలలో గంటలు చూడండి. కాళ్ళకు మూవలు చూడండి, మెడలో హారము చూడండి, తలలో పింఛము చూడండి, మొలలో గంటలు చూడండి. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. తామర కనులు చూడండి, మందహాసము చూడండి, అలికిడి చేయక నడవండి, అల్లరి కృష్ణుని పట్టండి. తామర కనులు చూడండి, మందహాసము చూడండి, అలికిడి చేయక నడవండి, అల్లరి కృష్ణుని పట్టండి. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. కరువు తీరగా చూడండి, కౌగిటిలో చెర పట్టండి, పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడకండి. కరువు తీరగా చూడండి, కౌగిటిలో చెర పట్టండి, పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడకండి. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడకండి. పట్టండి పట్టండి, పట్టి మదిలో నిలపండి. పట్టండి పట్టండి, పట్టిన కృష్ణుని విడకండి. పట్టండి పట్టండి, పట్టి మదిలో నిలపండి.
వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు, నా వజ్రాల కృష్ణుడు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడు, వచ్చాడమ్మా వచ్చాడు, వచ్చాడమ్మా వచ్చాడు, వరాల కృష్ణుడు వచ్చాడు.